ఇంట్లో ప్రేమ్ బాబు భోంచెయ్యడంట. చెప్పు.
నాకు అవసరం లేదండి, భోజనం అవసరం లేదు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత ఫుడ్ గురించి మనం అందరం చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉంటాం కదండి. మా ఇంట్లో మా మరిది గారు మాత్రం ఇంకా ఎక్స్ట్రీమ్ అని చెప్పాలండి. ఆయన ఫుడ్ హ్యాబిట్స్ నాకే గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ప్రస్తుతం లెస్ కార్బోస్ అని చెప్పి కార్బోహైడ్రేట్స్ అసలు తీసుకోడంటండి. రకరకాల ఫుడ్లన్నీ తింటున్నాడు. మమ్మల్ని కూడా తినమంటాడు. అంటే నన్ను మా వారిని కూడా ఇయే తినండి, ఇయే తినండి, హెల్దీ హెల్దీ అని చెప్తూ ఉంటాడు అనమాట. ఆయన తీసుకునే ఫుడ్ అంతా కూడా సరదాగా మీకు కూడా చూపిస్తున్నా. సరదాగా అనేం కాదండి, ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే అది మీరు ఫాలో అవుతారు అని వివరంగా చెప్తున్నాను అనమాట అండి. ఎందుకంటే మా మరిది గారు న్యూట్రిషన్ కోర్స్ కూడా చేశారనమాట. ఆయన ఫుడ్డు, ఈ ఫుడ్లో ఏమేమి ఉంటాయి, ఏమేమి ఏ ఏ పదార్థాల్లో ఏమేమి అందుతాయి మన దేహానికి అనేది అంతా కూడాని లెక్క ప్రకారం చెప్తూ ఉంటారనమాట. నేను అవన్నీ పాటించను కానివ్వండి, కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ మాత్రం ఫుడ్ విషయంలో బాగానే పాటిస్తూ ఉంటాను. అంటే ఇదంతా కూడా కొద్దిగా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఫుడ్ గురించి కూడా జాగ్రత్త తీసుకోవటం అవసరం. ఉదయమే ఏమో టిఫిన్ ఏం చేసినా సరే అండి, మస్ట్గా అంబలి మాత్రం తాగేస్తాం. కంపల్సరీ ముగ్గురం తాగేస్తామండి. పెద్ద గ్లాసుడు తాగుతాం అనమాట. అది ఎంత గ్లాసో తెలుసా అండి? ఇంతంత గ్లాసుడు అంటే ఒక లోటాడు, అర లీటర్ పడుతుంది ఇందులో. అర లీటర్ అర లీటరు అంబలి తాగేస్తామండి పొద్దున్నే. అందులో ఒక్కోసారి మొక్కజొన్న గింజలు ఇవన్నీ కూడా కలుపుతూ ఉంటా, జీలకర్ర పొడి కలుపుతాను. ఇది కాఫీ అలవాటు కాబట్టి కాఫీ మాత్రం ఉదయమే ఒక కప్పు తాగుతాను. ఈ కార్తీక మాసం కదండి, నాన్ వెజ్ లేదు, ఓన్లీ వెజ్ కర్రీస్ కూడా ఒక్కపూటే భోంచేస్తాం అనమాట. ఇగోండి ఇవేమో అంబలి పొద్దున్నే కాస్తాను, అది చల్లారిద్ది మజ్జిగ కలుపుతాను. ఇగోండి రాత్రి చూడండి ఏమేమి నానబెట్టుకున్నాడో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తనది ఇది ఒక పార్ట్ అనమాట అండి. ఇంతటితోటి అయిపోలేదు, ఇంకా ఉంటాయి, ముందు చూపిస్తున్నాను. ఇవేంటో తెలుసా అండి? Chia seeds.
ఏంటి నా గురించి చెప్తున్నా?
చియా సీడ్స్ అంటే నీ గురించేనా?
మరి అంతే, మీరు ఏమైనా తింటారా ఏంటి?
Good morning. Good morning. అదిగో దిగుతున్నాడు. ఇవేమో చియా సీడ్స్ అండి. ఇందులో ఏముంటాయి అనేది తనే చెప్తాడులేండి. ఇవన్నీ ఏమో ఇదిగోండి, వేరుశనగ గింజలు, శనగలు, సోయా, ఇవేమో మనం కూర వండుకుంటాం ఏంటండి, ఇటు పేరు గుర్తు రావట్లేదు, అవి ఇటువంటివి. ఇందులో ఏమో డ్రై ఫ్రూట్స్.
బాబు ఏంటో నువ్వే చెప్పు, నాకు రావట్లేదు. ఏమేంటి ఉన్నాయి చెప్పు.
వాల్నట్స్, అంజీరా,
వాల్నట్స్, అంజీరా, బాదము, కిస్మిస్, ఎండు ఖర్జూరం, పిస్తా ఒక 2.
కిస్మిస్.
జీడిపప్పు వేయలేదు ఎందుకని?
అక్కడ జీడిపప్పు అవసరం లేదు, కొలెస్ట్రాల్ ఉంటుంది బాగా.
ఓకే, అదనమాట అండి. ఇదేంటండి? Chia seeds. తర్వాత ఇందులో ఏమి ఉన్నాయి చెప్పండి. ఎందుకు డబ్బాలో ఏ చూపిస్తానుండు. ఈ నానబెట్టినవి అనమాట, రాత్రి నానబెట్టినవి ఇట్లా పెట్టేసేసి
అయితే ప్రిపరేషన్ ముందు ఉండాలి.
ఇది కొంచెం ముందు రోజే ప్రిపేర్ చేసుకోవాలి. నేను చేస్తున్నానని అనుకోకండి, తనే ఇవన్నీ కూడా రాత్రిపూట తనే అన్నీ నానబెట్టుకుంటున్నాడు. ఎందుకంటే కొంచెం కార్తీకం కదండి, నాకు ఉదయం పనులు ఉంటాయి అన్నమాట, దీపారాధన ఇవన్నీ ఉంటాయి కదండి. తనకి డబ్బాల్లో అరేంజ్ చేశాను, ఎలానో చూపిస్తాను చూడండి. తీయండి. ఇగో ఇవి అన్నమాట.
ఎక్కడి నుంచి వద్దాం మనం? ఇవి రాజ్మా, శనగలు, వేరుశనగ, బొబ్బర్లు, పెసలు, ఇవి కూడా తెల్ల శనగలు, ఇవి సోయా.
సోయా సోయా.
ఇవన్నీ ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ ఫైబరు, ప్రోటీను వస్తాయి. ఇందులో పెద్దగా కార్బో ఉండవు అన్నమాట. ఇది ఇందాక చెప్పాం కదా, ఇంకా వాల్నట్స్, పిస్తా, అంజీరా, ఎండు ఖర్జూరం, చియా సీడ్స్, బాదం, వాల్నట్స్, కిస్మిస్.
లో కార్బ్సా? కిస్మిస్.
సో
ఇవి ఇలా వేసేసి ఇచ్చాను అనమాట అండి. రోజు రాత్రిపూట నానబెట్టుకుంటాడు ఇవి.
ఇందులో ఏంటంటే ప్రోటీను, ఫైబరు, ఒమేగా 3 ఇవి కూడా మామూలు న్యాచురల్గా వస్తాయి అన్నమాట. అందరు చాలామంది సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు. న్యాచురల్గా దొరికినప్పుడు సప్లిమెంట్స్ వాడటం అనేది వేస్ట్.
ఓకే,
కాకపోతే కొంచెం ప్రిపరేషన్ ఉంటుంది.
ఇవన్నీ రాత్రిపూట నానబెట్టుకుంటాడు అనమాట అండి.
ఎస్, ఇవి కొంచెం ఉడకేసుకోవాలి, బాయిల్డ్ లైట్గా స్టీమ్తో బాయిల్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇవి అయితే డైరెక్ట్ నానబెట్టి పొద్దున్నే తినేస్తే సరిపోతుంది.
డైరెక్ట్ నానబెట్టినయే. ఈ నానబెట్టిన వాటిల్లో మళ్ళీ ఉట్టి ఉడికించడండి.
స్టీమ్స్ వెజిటేబుల్స్ ఇదిగో
వెజిటబుల్స్ స్టీమ్ మీద ఉండండి. వెజిటబుల్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నాడో చూడండి.
అంటే ముందే కట్ చేసి పెట్టుకున్నాము.
వారంతో ముందే చెప్తామన్నమాట అండి.
ముందే కట్ చేసి పెడతాము. ఈ 2 ఎగ్స్ మామూలు అండి, వైట్స్.
ఇదిగోండి,
సో
ఎగ్ వైట్లు తింటాడు, 2 ఎల్లోలేమో కాకులకి అనమాట అండి.
కాకులు కాకులు నాకంటే బలిష్టంగా అవుతాయి, అది వేరే విషయం.
<laughs> ఇదిగోండి
ఇవంటి క్యారెట్, బీట్రూటు, కీర, చిలకడ దుంప.
కీర,
అంటే చిలకడ దుంప క్వాంటిటీ ఎక్కువ తీసుకోకూడదు, కొంచెం తీసుకోవాలి. ఇవన్నీ కలిపి మనం బాయిలర్లో స్టీమ్తో బాయిల్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది. ఈ ఎగ్స్ కూడా అందులో పెట్టేసుకుంటే మొత్తం 3 ఒకేసారి అయిపోద్ది.
ఇవన్నీ తనే బాయిల్ చేసుకుంటాడు. సింపుల్గా ఎట్లానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ స్టీమర్ ఉంటుంది కదా, ఎగ్ బాయిలరు.
ఇవే ఉన్నాయా? ఇవే ఉన్నాయా?
ఇదిగోండి, ఇందులో నానబెడతాడు, ఉడకేస్తాడు అనమాట. ఎలా వేస్తున్నాడో చూపిస్తాను చూడండి.
ఇదిగోండి, ముందు ఈ గింజలు వేసాడు కదా, పైనేమో ఈ వెజ్జీస్ వేసుకుంటున్నాడు. 4 స్పూన్లు అనమాట. ఇదిగోండి, మళ్ళీ ఈ మిగతా ఈ రేపు వాడతాడు అనమాట. 2 ఎగ్స్ మీరే పెట్టుకోండి, ఎలా పెడుతున్నారో చూపిస్తాను. ఇది స్టీమ్ చేసేదండి. ఇలా మెజర్మెంట్ ఉంటుంది కదా, అది చూపించాను అనమాట. ఒకసారి నేర్చేసుకున్నాడు. నేర్చుకోవటం ఏమున్నదండి, వన్స్ ఒకసారి చూస్తే అర్థమైపోతుంది. అయిగోండి, అవన్నీ అందులో పెట్టేసాడు. ఎగ్స్ కూడా ఓ 2 దాని మీద పెట్టేస్తాడు. మూత పెట్టేసి అదిగోండి, అంతే ఉడికిపోతుంది అనమాట.
8 మినిట్స్లో రెడీ అయిపోతుంది.
తను తను గ్రౌండ్కి వెళ్ళి వచ్చేసరికి ఇవి రెడీ అయిపోతాయి. ఇవి పెట్టుకుంటాడు. ఇది వచ్చిన తర్వాత తినే ఫుడ్ అండి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవి తినేసి వెళ్తాడు అనమాట. ఈ నానబెట్టుకున్నవి ఇవి ఒక గ్లాసుడు అంబలి కూడా ఇచ్చేస్తామండి. తాగేసి గ్రౌండ్కి వెళ్తాడు. ఎందుకంటే డైరెక్ట్గా గ్రౌండ్కి వెళ్ళి ఒక గంటలో వచ్చేస్తాడు అన్నట్టు ఉండదండి ప్రేమబాబు వ్యవహారం. ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, మీటింగ్లు పెట్టుకుంటాడు. ఒక గంట 2 గంటలు కూడా ఒక్కోసారి పట్టేస్తుంది. అవునా?
అంటే పడుతుంది మరి.
అందుకని కొంచెం అంబలి కూడా తాగేళ్ళు బాబు అని అంటాము. ఇంతటితోటి అయిపోయింది అనుకుంటున్నారా? చూడండి ఏం తింటాడు. ఇగో ఏంటో తెలుసా అండి, ఏంటనే సన్ఫ్లవర్ సీడ్స్. ఈ లైట్గా ఏపి డబ్బాలో వేస్తామన్నమాట. ఒక డబ్బా పైన కూడా ఉంటుంది తనకి. మధ్య మధ్యలో అవి తింటా ఉంటాడు. ఇదిగోండి, ఇవేమో కొని తెచ్చావు కదా ఇవి,
ప్రోటీన్ బూస్ట్
ఈ ప్రోటీన్వి ఇట్లా మార్కెట్లో అమ్ముతారు. ఇందులో రకరకాల గింజలన్నీ కూడా ఉంటాయి. దగ్గర ఈ గ్రీన్ ఏమో గుమ్మడి గింజలు ఇవన్నీ అనమాట అండి. మనకి ఇవి తినటానికి చాలా బాగుంటాయి. ఇవి కూడా తెచ్చిస్తాడు. ఈ డబ్బా నా కోసం అనమాట అక్కడ పెట్టింది.
అంటే ఏం లేదండి, ఇప్పుడు యాక్చువల్గా మనం అన్నీ తినాలి, చేయాలి. మా వదినతో కొన్నాను తినిపించాం కానీ మా అన్నయ్యతో ఒక గింజ కూడా తినిపించలేమండి, ఒక అడుగు కూడా వేయండి. ఆయన లైఫ్ స్టైల్ అది, మనం ఏం చేయలేము.
అస్సలు వినరు.
సో that నేనేమంటానంటే, ఈ ఆకులు మా పిల్లలు అందరూ జోక్ చేస్తున్నారు, ఏంటి గింజలు ఆకులు అలములు తీసుకుంటావా అని.
ఒక సంజమ్మ అంటది, ఏంటి పిట్టలాగా గింజలు తిని బతుకుతున్నాడు ఆ బాబాయి అంటది. జోకులు వేస్తుంది కదా అని నేను ఆడబ.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో మొత్తం అన్ని మన పోషకాలు మన బాడీకి రావాలండి. అంటే దాదాపు 121 రకాల పోషకాలు రావాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే, నేను న్యూట్రిషన్ కోర్స్ చేశాను కాబట్టి కార్బో ఎంత తీసుకోవాలి, ఫ్యాట్ ఎంత తీసుకోవాలి, ప్రోటీన్ ఎంత తీసుకోవాలి, ఇవన్నీ కూడా నాకు కొంత అవగాహన ఉందండి. సో అందుకని చెప్పగలుగుతాను. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఫుడ్లో గింజలు అని అనుకుంటారు కానీ చాలా రకాలైనటువంటి పోషకాలు ఉన్నాయి.
కాఫీ ఇచ్చానా?
ఒమేగా 3 ఉంటుంది, గుడ్ ఫ్యాట్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, గుడ్ ప్రోటీన్ ఉంటుంది, ఇన్ని ఉన్నాయి.
కాఫీ చూపిస్తా.
ఇన్ని మళ్ళీ కార్బోస్ వల్లే మొత్తం విఘాతం అండి.
తింటారు.
డయాబెటిక్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే హెవీ కార్బోస్.
ఉంటుంది.
అంటే రోజుకి 40% కార్బోసే తినాలి, కానీ మోర్ దెన్ 80% కార్బోస్ తినేయటం వల్ల మొత్తం దీర్ఘకాలిక వ్యాధులు అన్నీ కూడా మన చుట్టుముడుతున్నాయి.
కిస్మిస్
మనం ఆహారమే ఔషధంగా చేసుకుని చేయాలంటే ప్రిపరేషన్ తప్పదు. అంటే ఇవన్నీ తీసుకొచ్చి గింజలు తీసుకొచ్చి డబ్బాలో పడేసాం అనుకోండి, మా వదినమ్మ అలాగా చేయలేదు. ఎందుకంటే ఆమె పూజలు ఇవి, అందులో కార్తీక మాసం, తక్కువ నిద్ర, ఎక్కువ పని, ఇన్ని ఉన్నాయి. కాబట్టి అమ్మ నువ్వేం చేయక్కర్లేదు, నేనే చేసుకుంటాను అన్నీ అని చెప్పి, చిన్న పనే కాకపోతే కొంచెం ప్రిపరేషన్ ఉంటుంది కాబట్టి తప్పదు, డిపెండెంట్గా మనం చేసుకోవాల్సి శక్తి ఉన్నప్పుడు మనం చేసేసుకుంటాం. అందుకనే నేను రాత్రి డిన్నర్ అయిపోయిన వెంటనే మస్ట్గా వీటిల్లో అన్నీ నానబెట్టుకుంటాను.
అన్నీ నానబెట్టుకుంటాడు అన్నీ.
ఎందుకంటే ఇది మిస్ అయింది అనుకోండి, ఇంకా మనకు మార్నింగ్ మళ్ళీ కార్బోస్ మీద ఆధారపడాలి. ఎందుకంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఎక్కువ కార్బోస్ దొరుకుతుంది కదా.
ఇప్పుడు రైస్ భోజనం కూడా రైస్ తినండి ఇప్పుడు. ఏంటంటే కొర్రలు
కొర్రలు తింటాం. కొర్రలు ఏంటంటే అందులో గ్లైసమిక్ ఇండెక్స్ చాలా లో ఉంటుందండి. మీరు ఎప్పుడైనా చూడండి, ఏది తిన్నా కూడా లో గ్లైసమిక్ ఇండెక్స్ ఉన్నది తినాలి. మీరు చూడండి, కంపారిజన్ చార్ట్ గూగుల్లో కొట్టిన వస్తుంది.
వినండి మీరు కూడా.
రైస్లో గ్లైసమిక్ ఇండెక్స్ ఎంత ఉందో చూస్తే తెలుస్తుంది, కొర్రలో ఎంత ఉందో తెలుస్తుంది.
మాట వినిపిస్తుందా? నేను మైక్ పెట్టుకుని నేనేదో ఇందాక చెప్తా ఉన్నాను, వినిపిస్తుంది అంటావా?
వినిపిస్తుంది.
మా వారితో మాత్రం ఇవేమీ తినిపించలేమండి. ఇదిగో కాఫీ పొద్దున్నే, ఆయనే కాదు నేను కూడా అండి. మేము మామూలు వైట్ రైస్ అంటే ఒక పట్టు బియ్యమే తింటాము, దంపుడు బియ్యం. మేం రైస్
వీళ్ళతో తినిపించలేమండి. ఒకే ఫ్యామిలీలో ఎవరి హెల్త్ వాళ్ళే చూసుకోవాలి తప్ప వేరే వాళ్ళు హెల్త్ ఇవ్వలేరు.
ఉన్నంతలో హెల్తీగా మెయింటైన్ చేయటం ఫుడ్ అనేది మాత్రం మంచి విషయమే. మేము మెయింటైన్ చేయలేకపోయినా సగం నేను ఒక పావు మెయింటైన్ చేస్తానండి. మా వారేమో 100 గ్రాములు మెయింటైన్, ఏం కాదు 100 గ్రాములు మెయింటైన్ చేస్తారు ఈయన.
జీరో మెయింటెనెన్స్ కొద్దిగా.
ప్రేమ్ బాబు మాత్రం 90% మెయింటైన్ చేస్తాడండి.
అంటే మన తాత ముత్తాతలు బతికారు కదా అవన్నీ తినంటే అప్పుడు ఉన్నటువంటి ఆహారం వేరు, అప్పుడు ఉన్నటువంటి సాగు పద్ధతులు వేరు.
చూడండి తెచ్చి పెట్టండి ఫ్రిడ్జ్లో,
కాబట్టి మారిపోతుంది. దాన్ని బట్టి మన ఆహారపు అలవాట్లు మార్చుకుంటే సేఫ్గా ఉండొచ్చండి. టెస్టులకి గెస్టులకి హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నప్పుడు ఆలోచించే కంటే ఇప్పుడే ఆలోచించడం బెస్ట్. అది నా కాన్షియస్ ఇదండి, నా అభిప్రాయం ఇది.
మంచిది మంచిది.
నచ్చేవాళ్ళు నచ్చారు, నచ్చేవాళ్ళు లేదు.
వీటికి పైగా పెద్ద ఖర్చు అయిపోదండి.
ఇందులో వేయచ్చు కదండి, పెద్ద ఖర్చు అవుతుంది మీకు. ఒక
నిన్న మీకు ఎరక్కపోయి చూపించానండి. ఏమండి, నిన్న మన ఫ్యామిలీ మెంబర్స్ నాకు ఇది తెచ్చిచ్చారు.
చాలా బాగుంది
ఏంటది, ఇత్తడి
పోపులు పెట్టి ఇందులో వేయండి, అందంగా ఉన్నాయి చక్కగానే.
పోపులు పెట్టి. అంటే ఇది దేవుడి వేసుకుంటే బాగుంటుంది, పసుపు కుంకుమ. మన ఫ్యామిలీ మెంబర్స్ నిన్న వచ్చారండి, దగ్గరికి చూపిస్తా. ఇది పెద్ద సైజుది తెచ్చిచ్చారు. వీడియోలో చూసారంట, అమ్మ మీరు చిన్న సైజుది వాడుతున్నారు కదా, అది కూడా సూర్యకాంతమ్మ గారు ఇచ్చారు అది. ఇదేమో భార్గవి తెచ్చిచ్చిందండి. లోకల్ అమ్మాయే తను. ఇది ఇచ్చిందనమాట.
మాకేమో ప్లాస్టిక్ డబ్బాలు వేసావు, నువ్వేమో ఇత్తడి దాంట్లో.
అవి ప్లాస్టిక్లోనే వేసుకోవాలి. దేవుడికి ఇత్తడి వాడాలి, వీలైతే వెండి వాడాలి, బంగారపై వాడాలి దేవుడికి, తెలుసా?
బంగారం చేయించుకో ఇప్పుడు గోల్డ్ రేట్ ఉంది, చేయించు.
చూడండి కొర్రలు కూడా చూపిస్తాను ఉండండి. అది ఆపే అది ఆపే.
కొర్రలు అందరికీ తెలుసున్నాయి.
ఇగోండి కొర్రలు ఇవి, మీ అందరికీ తెలుసులేండి ఇవి. కానీ అన్నం తినడు ఈ కొర్రలది. మేము రైసే పెట్టుకునేది. ఒక గిన్నెలో ఇది ఇప్పుడు నానబెట్టేసేస్తాం అనమాట. ఆ రైస్ దానిలోనే ఈ గిన్నె పెట్టేసేస్తాం, ఇది ఉడికిపోద్ది. కర్రీస్ అయితే మామూలే అండి, మేమేం వండుకుంటే కర్రీస్ అయ్యే.
అంటే కొర్రలు ఎందుకంటే కొర్ర గింజ చూడండి, ఆవ గింజ అంత ఉంది ఇది. ఈ గింజ ఉంది కదండి, మీరు క్లోజ్ లో చూస్తే చాలా పొరల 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 సమూహం ఒక గింజ అనమాట అండి. అంటే అందులో లో కార్బ్ ఉంటుంది అన్నమాట.
చియా సీడ్స్ నానబెట్టిన వాటిల్లో హనీ వేసుకుని కొంచెం తింటాడు అనమాట.
ఇది న్యాచురల్ హనీ అనమాట కాబట్టి కొంచెం మనం కలుపుకుంటే కొంచెం లైట్ స్వీట్ ఉంటుందండి, ఎక్కువ అక్కర్లేదు.
ఇంకోండి అలా తాగేస్తాడు. ఈ కొర్రలు కూడా అండి ఓ పెద్ద గ్లాసుడు అంతా ఏమీ తినడు. ఇదిగోండి చిన్న గ్లాస్ అనమాట. ఈ గ్లాస్తో కూడా నిండా వెయ్యం, ఇంతే. ఒక్క పూటే, రెండో పూట మళ్ళీ చపాతీనే తింటాం కదా, తను ఒక్కడికనమాట.
కాకపోతే ఎక్కువ నీళ్ళు వేయాలి, ఎక్కువసేపు నానబెట్టాలండి, అప్పుడు బాగా ఉడుకుతుంది.
నానబెట్టాలి అది.
కొర్రలు పెద్ద రుచిగా ఉండదు కాబట్టి మనం కూర ఎక్కువ తింటాం ఆటోమేటిక్గా. 60% అది తిని 40% తింటే ఎక్కువ సస్టైన్ అవుతుంది అనమాట అండి. ఈజీ డైజెషన్ అంటే ఈజీ కార్బ్స్ అంటే రైస్, తిండి పదార్థాలు అన్నీ. ఇదేంటంటే ఫైబర్ ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు మనకి ముఖ్యంగా వెయిట్ లాస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ప్రోటీన్ ఉంటుంది, ప్లస్ ఎక్కువసేపు డైజెస్టివ్ సిస్టమ్ తీసుకుంటుంది కాబట్టి ఫైబర్ కూడా ఉంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా చాలా క్లియర్ అవుతాయి. మీరు వాడి చూడండి, 40 రోజులు నేను చెప్పినటువంటి, నేను చెప్పిన డైట్ కాదు, నేను పాటిస్తున్నటువంటి డైట్ మీరు అమలు చేసి చూడండి, ఎన్ని రకాల మార్పులు వస్తాయో. యాక్టివ్నెస్ కానీ, శరీరంలో మార్పులు కానీ, స్కిన్ టోన్ కానీ, మీ పనిలో ప్రొడక్టివిటీ కానీ ఎన్ని పెరుగుతాయి చూడండి.
బాగుంటుంది.
ఇవన్నీ తినేసి కూర్చుంటే మళ్ళీ కుదరదండి. అదే ఎక్సర్సైజు, ఇవన్నీ మామూలు వ్యాయామం చేయాల్సిందే. ఎక్సర్సైజ్ చేస్తే దీని యొక్క యూటిలిటీ బాగా ఉంటుంది. రోజు 15 minutes నీరంలో ఉండండి, డి విటమిన్ కూడా వస్తుంది. డి విటమిన్కి చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళలోనే ట్యాబ్లెట్స్ మింగుతున్నారు. అలాగే ఒమేగా 3కి ట్యాబ్లెట్లు మింగుతున్నారు, అండ్ కాన్స్టిపేషన్కి ట్యాబ్లెట్లు మింగుతున్నారు, గ్యాస్కి ట్యాబ్లెట్లు మింగుతున్నారు. ఇన్ని ఇన్ని నట్స్ బదులు ఇన్ని ట్యాబ్లెట్లు మింగుతున్నారు. ఏది బెటరో మీరు ఆలోచించుకోండి. అంటే బతికినంతకాలం ఆరోగ్యంగా ఉండాలనేది ఈ కాన్సెప్ట్ అండి. ఇవన్నీ పాటించి చూడండి, డెఫినెట్గా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారు. సాయి జోస్.
<laughs> అదండి. ఇలా మీకు ఈవేళ చెప్పాడనండి, రోజు మాకు చెప్తూనే ఉంటాడు అనమాట. కానీ నేనైతే కొంచెం పాటిస్తానండి. ఇప్పుడు అర్థమైందండి, మా ఇంట్లో ప్రేమ్ బాబు భోజనం చెయ్యడంట.
చెప్పు.
నాకు అవసరం లేదండి, భోజనం అవసరం లేదు.
ఇవి తింటాడు అనమాట. ఈ రోజుకైతే ఇక ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.